అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, ఎగ్ రెసిపీ అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. కమ్మని రుచితో పాటు ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ మసాలాతోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకాస్తమంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రెండు టమోటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే రెండు అల్లంని అయితే కట్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టేసి మెత్తగా బ్లెండ్ చేసేసుకుందాం. ఇలా బ్లెండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే పోసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈ గుడ్డు పులుసు అండి, ఈ కూర పేరు వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు. ఇప్పుడు మనం ఒక కప్పు దాకా కొత్తిమీరని బాగా వాష్ చేసుకొని మెత్తగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకుందాము. ఇదైతే ఇప్పుడు ఇక్కడ పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకొని ఒక హాఫ్ గరిటె దాకా అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాము. అలాగే ఇక్కడ ఒక టమోటా చిన్న ముక్కలుగా కట్ చేసి ఉండేదైతే యాడ్ చేసుకుందాము. కొద్ది కరివేపాకు కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం రెండు టమోటాలు మిక్సీ క్యూరీ పట్టి పక్కన పెట్టుకున్నాము. ఇది ఒక టమోటా అండి, కట్ చేసి వేసుకోండి. అన్నీ ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి పసుపు కొద్దిగా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని అన్నీ బాగా వేగే వరకు వేపుకుందాము. ఇలా రెండు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి వేసుకుందాము. అలాగే బాగా వేగిన తర్వాత అంతలోపల ఇక్కడ ఎగ్స్ అయితే నేను ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నానండి. ఈ టమాటా క్యూరీని కూడా ఇందులోకి అయితే వేసేసుకుని పచ్చి వాసన పోయే వరకు బాగా వేపుకుందాము. అలాగే కొత్తిమీర పేస్ట్ కూడా ఇందులోకి అయితే వేసేసుకుందాము. నూనె పైకి తేలే వరకు బాగా ఉడికించుకుందాము. ఇందులో కొబ్బరి అస్సలు యూస్ చేయలేదండి మనం, ఓన్లీ టమోటా క్యూరీ, కొత్తిమీర, అల్లం మాత్రమే యూస్ చేసాము. వెల్లుల్లి రెవ్వలు కూడా వేసుకోండి. ఇక్కడ మిస్ అయింది క్లిప్లో అయితే ఒక నాలుగైదు వెల్లుల్లి రెవ్వలు కూడా మిక్సీలో వేసుకొని వేసుకోండి. అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఒక్క స్పూన్ దాకా ధనియాల పొడి అయితే వేసుకోండి. మొత్తం కలిసేలా కలిపేసి బాగా మంచి అరోమా వచ్చే వరకు అయితే వేపుకోండి. ఇక్కడ బాగా స్పైసీగా ఉండడానికి నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ అయితే కారం అయితే వేసుకున్నాను.
మీ స్పైసీని బట్టి మీరైతే కారం యాడ్ చేసుకోండి. కొద్దిగా మిక్సీలో వాటర్ అయితే యాడ్ చేసి గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడేటట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ గుడ్లు అయితే ఉడికిపోయి దాని షెల్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కుక్కర్ ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న గుడ్లన్నీ ఇలా ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మర్చిపోయానండి, ఎగ్స్కి ఇట్లా ఘాట్లాగా పెట్టుకోండి. మనం చేసే పులుసు అంతా గుడ్లల్లోకి బాగా పోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఎగ్స్ అన్నీ ఇందులోకి అయితే వేసేసుకుందాము మన గ్రేవీలోకి అయితే. ఇది కస్తూరి మేతి అండి, కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి. కాస్త మెత్తగా ఉందనుకోండి పెనంలో కాస్త వేడి చేసి క్రష్ చేసుకొని వేసుకోండి. ఇది వేసుకుంటే మన ఎగ్ కర్రీకి ఎక్స్ట్రా టేస్టీగా ఉంటుందండి. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాము. మన పులుసు అనేది గుడ్లకు బాగా పట్టేలాగా ఇలా బాగా ఉడుకుతుంటే మంచి అరోమా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక చల్లారినాక మన కర్రీ అయితే ఇలా ఉందండి. ఇది రైస్ కానీ చపాతీల్లో కానీ పుల్కాల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.